ఈ న్యాచురోపతి విధానంలో ఉప్పు నూనెలు లేకుండా వంటలు చేసుకోమంటాం. ఉప్పు నూనెలు తగ్గించి వేసుకునే వారికి కూడా వంటలు టేస్ట్గా ఉండాలన్నా, ఉప్పు నూనె లేనప్పుడు కూడా వంటలు టేస్ట్గా ఉండాలన్నా పెరుగేసి ఎక్కువ వంటలు వండుకోమంటాం. వంటల్లో పెరుగేసేసరికి ఆ చప్పదనాన్ని గ్రేవీకి కానీ ముక్కలకు కానీ పోగొడుతుంది. లైట్గా పులిసిన పెరుగు వంటల్లో వేస్తే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. పెరుగు వేసి వండుకోవటం వల్ల ఉప్పు వేసుకునే వారికి కూడా మోతాదు బాగా తగ్గుతుంది. న్యాచురోపతి విధానంలో జీరో సాల్ట్ కర్రీస్ వండుకునే వారికి కూడా అసలు ఉప్పు లేని లోటు లేకుండా చాలా బాగా హెల్ప్ జరుగుతుంది. మరి ఇట్లా పెరుగేసి వండుకోవటం వల్ల టేస్ట్ రావటమే కాకుండా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగటానికి, బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా తగ్గటానికి, మీకు చాలా బాగా ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, ఈ నర్వస్ సిస్టమ్ని, బ్రెయిన్ని, హార్ట్ని కూడా హెల్దీగా ఉంచటానికి ఈ గుడ్ బ్యాక్టీరియా కోసం పెరుగు వంటల్లో వాడుకోవటం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని చివర్లో 5-10 నిమిషాల ముందు పెరిగేస్తాం, పెరుగులో ఉడికేటట్టు లాస్ట్లో, అంటే వాల్యూస్ పోవు. ఇలాంటి వాటి వల్ల చక్కటి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఉప్పు లేని లోటు లేకుండా మన టేస్ట్గా తినటానికి ఈ పద్ధతి మంచిది కాబట్టి ప్రయత్నించండి.